ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే విఆర్ఓలను విఆర్ఏలను కలిపి మనకు మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది మందికి సెలెక్ట్ చేశారు. మరి మిగతా seven thousand four hundred plus పోస్టులతో ఖాళీలు ఉన్నాయి. అయితే ఈ జీపీఓ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పటిలోగా రావచ్చు? కొంతమంది అడిగారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏంటిదని. ఆ మాత్రం సెన్స్ లేకుండా అడగడం సరే, కొందరు అడిగారని నేను అందరూ అనలే. మొత్తానికి ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ వచ్చేసింది కూడా. అండ్ సెలక్షన్ అంటే హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. మొత్తానికి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇక ఈ జీపీఓ గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించి మనకు seven thousand four hundred plus ఖాళీలతో నోటికి మిగిలిపోయాయి పోస్టులు. ఆ పోస్టులని కూడా ఇంటర్మీడియట్ విద్యా అర్హతతో కంప్లీట్గా మొత్తానికి ఈ డీటెయిల్స్ క్లియర్గా అంటే ఒక హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఫ్రెషర్స్ అభ్యర్థులకు ఇంటర్మీడియట్ విద్య అర్హత మాత్రం మినిమం ఉండాలని చెప్పేసి ఒక కండిషన్స్ అయితే పెట్టారు. అలానే పీజీ హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఓపెన్ ఇంటర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పటికే పాత వాళ్ళనైతే సీనియర్ ప్రకారం ఇచ్చారు. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇంకా ఉండి లిస్ట్లో పేరు రాక మొన్న సెలెక్ట్ కాలేని వాళ్ళు మళ్ళీ రాసుకోవచ్చు అంటే మళ్ళీ రాసుకోవచ్చు మీ టాలెంట్ని బట్టి. మొత్తానికి నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ సూన్లో ఉంది. అప్కమింగ్ సూన్లో వారం పది రోజుల్లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. మరి టైప్ ఆఫ్ సబ్జెక్ట్ వైజ్గా ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, సిలబస్ ఏంటి, ఆ కంప్లీట్ వివరాలని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇక ఈ గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.